భయస్ బేగ బర డమ్ ఇక్కడ బర్నకు మే లెట్ అండు డెకొరేషన్ మే మింకు మస్త్ లైక్ ఆతండు మామ షూట్ అవ్వనుండు

ట్టి కొంచెం టైమ్ పాస్ మొత్తం తొంది అప్పి బలసారా మాత్రి బలసిన యొక్క పౌరులు తోలేరు बैटिंग गाइस इस मुगलेना గైస్ అండ్ నాజ్దవాసస స్టాడే తండి అంచం కొడుంది తాయ ససేకిందో ఉండదా పాయస తిందో ఉండిల్లా ఏంటం టైమేటాను 1:30 ఓకే గైస్ బై గుడ్ నైట్ నిన్నను గుడ్ నైట్ అట్ గుడ్ మార్నింగ్ హాయ్ గైస్ గుడ్ మార్నింగ్ సదనా గారు నండి